ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు అండి, దానికి ఒక ఉపాయం ఆలోచించి పెట్టుకో పెట్టామనుకోండి, ఈజీగా బయటపడతాం. ఎలా అంటే, ఒక అడవిలో సింహమును నక్క ఉండేది. అది సింహం ఏమో రాజు, నక్క దానికి సేవకురాలుగా ఉండేది. ఆ రెండు బయటకు వెళ్ళి వేటాడి మాంసాన్ని రెండు తింటుండేవి. సింహం తినగా మిగిలింది నక్క తినేది. ఒకరోజు సింహానికి హెల్త్ బాగాలేక చేతకాక, ఈరోజు నాకు చేత కావట్లేదు, నేను ఎలా రాలేను బయటికి, అందుకని నువ్వే వెళ్ళి నాకు ఆహారం తీసుకురా అని చెప్తుంది. సరే అని నక్క వెళ్తుంది. కొంచెం దూరం వెళ్ళంగానే అక్కడ ఒక గాడిద కనిపిస్తుంది. నక్కకు గాడిదని చంపేంత ఇది లేదు. ఆలోచించి ఏం చేస్తుంది, గాడిద దగ్గరికి వెళ్ళి నిన్ను ఇట్లా రాజు పిలిచాడు, మహారాజు సింహం పిలిచింది రా అని చెప్తాడు. ఎందుకు అంటే నిన్ను మంత్రిగా చేస్తారంట, అందుకని రమ్మంది. ఈ తెలివి తక్కువ గాడిద ఏం చేస్తుంది, ఓహో నిజమే కావచ్చు అని చెప్పి సరే వస్తా అని చెప్పి నక్కతోటి వెళ్తుంది. వెళ్ళంగానే గుహలోకి వెళ్ళంగానే సింహం ఏం చేస్తుంది, దాన్ని టక్కున దూకి చంపేస్తుంది. చంపేసినాక నేను ఇప్పుడే వస్తా మంచిలు తాగి, ఈ లోపల దీన్ని గాడిదని జాగ్రత్తగా చూస్తుండు, వచ్చి తినేద్దాము అని చెప్తుంది. సరే అంటుంది నక్క. సింహం వెళ్తుంది మంచినీళ్ళకి. ఇక ఈ నక్కకి దుర్బుద్ధి కదా, ఏం చేస్తుంది, దాన్ని గాడిద మెదడు కాస్త తినేస్తుంది. తినేసి కూర్చుంటుంది. ఇంతలో సింహం వస్తుంది. అరే గాడిదకి మెదడు లేదేంటి ఇక్కడ ఏమైంది అని అంటుంది. అంటే అదేంటి మహారాజా, గాడిదకి మెదడు లేదు కాబట్టి నేను చెప్పిన మాటలు నమ్మి ఇక్కడికి వచ్చింది, దానికి మెదడుండి ఇక్కడికి వచ్చేదా అని అడిగిందంట. సింహం అనుకుందంట, ఓ నిజమే కదా, దానికి మెదడుంటే వచ్చేది కాదు కదా అని చెప్పి మిగతా మాంసాన్ని తింటాం మొదలు పెట్టిందంట. అప్పుడు నక్క లోపల లోపల సంతోషించిందంట, ఆహా ఎంత బాగా నా ఉపాయం పారిందని. చూసారా, మెదడు ఇప్పుడు ఎవరికి లేదు, అంత పెద్ద రాజుకే లేకుండా అయిపోయింది. అంటే లేదు అంటే ఆలోచన శక్తి లేదు, మెదడు లేకపోవడం అంటే. అందుకని ఇక్కడ తలకాయ ఉందా అంటారు, తలకాయ అందరికీ ఉంటుంది. ఆలోచన విధానంలోనే తేడాలు ఉంటాయి. కొంతమందికి ఆలోచన విధానం తెలియదు, ఆలోచించడం రాదు. ఈ విధంగా ఉంటుంటుందండి. కాబట్టి కూడా అంటే ఏంటి, మనం ప్రతి ఒక్క సమస్యకి ఉపాయం ముందే ఆలోచించి పెట్టుకుంటే నక్కలాగా బయటపడచ్చు. కానీ సింహం లాగా ఆలోచన లేకుండా ఉండకూడదు, ఆలోచన ఉండాలి. మెదడు లేదంటే ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించాలి, కాదంటారా?